శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలంలోని గాజులపల్లి వద్ద ఉన్న శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం ఐదో వార్షికోత్సవ కార్యక్రమం కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్న గ్రామ ప్రజలు, వృద్ధులు, వికలాంగులు హాజరై ఐదవ మాతృశ్రీ వృద్ధాశ్రమ ఐదవ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకురాలు అరుణజ్యోతి మాట్లాడుతూ శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమం ప్రారంభించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా మాతృశ్రీ వృద్ధాశ్రమ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు అరుణజ్యోతి తెలియజేశారు. అలాగే మాతృశ్రీ వృద్ధాశ్రమానికి ప్రతి ఒక్కరూ ముందుండి ఆశ్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందించిన వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, వృద్ధులు, వికలాంగులు, గ్రామ ప్రజలు, దాతలు తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ళు కంప్లీట్ చేసుకొని ఆరో సంవత్సరంలో అడుగు పెడతాం. ఐదేళ్ళే మన ఆశ్రమం స్టార్ట్ చేసి, అంటే దాతల సహకారంతోనే చేస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి, నా ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి, ఎక్కడున్న మా దాతలకి, మాకు హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇన్నేళ్ళు అంటే అమౌంట్ పరంగా కానీ ఎక్కడ అన్ని విషయాల్లోనూ నాకు సపోర్ట్ చేస్తూ, నాకు కష్ట నష్టాల్లో తోడుంటూ నన్ను ఇంత దాకా తీసుకొచ్చినారు. మీ సపోర్ట్ ఇట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే.
క్యాండిల్ క్యాండిల్ మండింది.
చిన్న రానా?
నేను రాలేదు, నేను వెళ్ళిపోతాను.
ఎలా?
నాకు ఫోటోలు సరిపోవు.
నా నిన్నేమన్నా అడిగినా బానే.
ఫుల్ పారతో.
ఇంకోటి, నాకు ఈ జన్మ ఇచ్చినందుకు నాకు అసలు మా అమ్మ రుణం తీర్చుకోలేను. Thank you so much. నా తమ్
So much మా కాదు, మా యొక్క కాళ్ళు ముక్కోని తినిపించేది. ఆ, కాళ్ళు ముక్కోని తినిపించేది.
తమ్ ట్రస్ట్ సెక్రటరీ,
ఆ.
వీళ్ళు ట్రస్ట్ మెంబర్స్.
రవి.
కంపెనీకి రా.
దానికల్లా. చాలు చాలు, ఫోటో తీసుకురా.
మా అమ్మ వాళ్ళ అన్న పెద్ద మామ, మా అత్త, మా తోడికోడళ్ళందరికన్నా పెద్ద ఆమె. మామా మామ, మా అత్త మగుడు మామ.
బాగానే ఉంది, బాగాలేక నీవేం సలేం
ఫోటో కవర్లో.
ఆ?
బయట పెట్టే చెట్లు చెట్లే వేసి.
నా చిన్న కూతురు. ఇంకో.